వాళ్ళు అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఇంకా లంచ్ చేసిన తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం కదా అని చెప్పేసి అనుకున్నాను. బ్యాక్ పెయిన్ ఉంది కదా అని చెప్పి ఒక ఐదు నిమిషాలు చేరబడి అప్పుడు స్టార్ట్ చేయొచ్చులా అనుకున్నాను. ఈలోగా ఒక కాల్ అయితే వచ్చిందండి. మొన్న చంద్రబాబు నాయుడు గారు అయితే వాషింగ్ మిషన్స్ అలానే టైలరింగ్కి వాటికి అయితే పెట్టారు కదా. సో మాకు లాస్ట్ టైము సచివాలయం వెరిఫికేషన్ అయితే ఫోన్ చేశారనమాట. మేము సచివాలయం నుంచి చేస్తున్నామమ్మ, పలానా దగ్గర మీరు అప్లై చేశారు కదా, సో మీకు ఏ వార్డు వస్తుంది ఇది అని. నిన్న ఒకరు కాల్ చేశారు, మేము ఇన్స్టిట్యూట్ నుంచి సర్టిఫికేట్ ఇస్తున్నామండి, ఇలా టైలరింగ్కి మీరు అప్లై చేశారు కదా, ఓటీపీ చెప్పండి అని చెప్పి. యాక్చువల్లీ ఏంటంటే నేను అన్నాను ట్రైనింగ్ అయితే మేము తీసుకోలేదు కదండి, అలానే మీరు ఏ సచివాలయం వాళ్ళు అని అడిగితే మేము సచివాలయం కాదు పెందుర్తి ఇన్స్టిట్యూట్ నుంచి అయితే కాల్ చేస్తున్నామని చెప్పేసి అన్నారు. ఓటీపీ చెప్పండి అనేసి అన్నారనమాట. అదేంటండి ట్రైనింగ్ అవ్వకుండా సర్టిఫికేట్ ఎలా ఇస్తారంటే, ఈ సర్టిఫికేట్ చూపించే మీరు టైలరింగ్ కోర్సెస్కి అయితే వెళ్ళాలి అంటే నేను స్కిప్ చేసేయండి, నేను ఓటీపీ చెప్పను.